హలో అందరికీ, ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ. అది కూడా నేను చేయట్లేను, మా బావ చేస్తున్నాడు. మీరే చెప్పండి, మన కోసం వాళ్ళు వంట చేసి పెడితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అందుకే ఇక్కడ నేను మా బావకి thanks చెప్తున్నాను. సేమ్ నెక్స్ట్ డే కూడా మటన్ తెచ్చి మళ్ళీ వంట చేస్తున్నాడు. ఏంటి రోజు రోజుకి నా మీద నీకు ప్రేమ పెరిగిపోతుంది బావా అని అడిగాను. అది నీ మీద ప్రేమ కాదే, నువ్వు చేసిన వంట నేను తినలేక అందుకే నేనే వండి పెడుతున్నాను అని అన్నాడు. సరే నా ఫ్యూజ్లన్నీ ఎగిరిపోయాయి. ఏంటి నేను వంట బాగా చెయ్యనా, మరి రోజు వీళ్ళందరూ ఎలా తింటున్నారు అని ఆలోచిస్తున్నాను. నువ్వు వంట బాగా చేస్తావే కానీ నా అంత బాగా చెయ్యవు అని చెప్పాడు. నేను కూడా పెళ్ళి కానప్పుడు నాకు వంట వచ్చిన అబ్బాయే రావాలి అని అనుకున్నాను. చూడండి, వంట వచ్చిన అబ్బాయి వచ్చారనుకో ఇలాగే ఉంటుంది. ఇంకా వంట వచ్చిన వాళ్ళని చేసుకుంటే మన వంట బాగుందని చెప్పడం తక్కువ. ఇంకా మనం డ్రీమ్స్ కనడం ఆపేసి వంట నేర్చుకోవాలి. బాయ్ అందరికీ.